అయ్యా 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 ఆకలి అవుతుందయ్యా. అయ్యా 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 ఆకలి అవుతుందయ్యా.
నేను తీసుకొస్తా. రే ఆగరా. అక్కయ్య కొంచెం ఆపుతావా? ఆపమంటే అర్థం కావట్లేదా? ఆప.
అన్నా.
ఈరా.
రే రే ఆడు తెలియ కొట్టేశాడు, నువ్వు తెలిసి తప్పు చేయొద్దు. ఆ బ్యాగ్ ఇచ్చే. ఏంట్రా చూపు, ఏదో పని చేసి ఇచ్చే. రే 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 బ్యాగ్ లో వద్దు.
నీకు దమ్ముంటే తీసుకోరా.
నాకు దమ్ములేదురా బాబు. ఈ మురికి శరీరాన్ని ముట్టుకునే సాహసం మాత్రం అసలు చేయలేను. మర్యాదగా బ్యాగ్ ఇచ్చే ఇచ్చే.
ఏం రో ఎక్కువ వాగుతున్నావు? నీకు బ్యాగ్ కావాలంటే అన్న బన్నీని లోపల చేయి పెట్టి తీసుకో.
చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా నా దగ్గర నుంచి? ఆయిల్లో కూర్చుని ఇడ్లీ సాంబార్ పిసకడం ఏంట్రా? ఏదో స్టార్ హోటల్ అనుకుంటున్నావా? ఇచ్చే ఇచ్చే.
తీసుకో తీసుకో తీసుకో.
దూరం దూరం అవుట్. ఎన్ని రోజులైందిరా స్నానం చేసి? కంపు కొట్టేస్తుంది, చచ్చిపోతారా? ఆ గాలి పిస్తే మేము చచ్చిపోతాం.
అచ్చా.
ఆ బ్యాగ్ నాది కాకపోతే ఎంత డబ్బున్నా వదిలేసి వెళ్ళిపోయేవాడిని. ఇచ్చే ఇచ్చే. టిష్యూ అందుకోరా.
టిష్యూలు మీ దగ్గర ఎందుకుంటారా? నా పిచ్చి కాకపోతే ఆ బ్యాగ్ ఇచ్చి.
ఏ పట్టుకో. ఏయ్ అని ఏం చేయరా?
డాన్స్ చేస్తున్నావు ఏంట్రా? నీకు డాన్స్ సెట్ అవుతురోయ్. తిన్నావు, చెయ్యి కడుక్కోకుండా ఫైట్ ఏంట్రా? అడవి నుంచి వచ్చారా you buffalo?
Sorry అన్న. నమస్తే.
టీటీ ఇంజెక్షన్ చేయించుకో, సెప్టిక్ కాకుండా ఉంటుంది. అంకుల్, నాకు మందు సిగరెట్ లాంటి అలవాట్లు లేవు. మీ అమ్మాయిని ఇవ్వడానికి క్లెన్లీనెస్ అనే మంచి హ్యాబిటే ఉంది. అంకుల్, నేను వాడే వస్తువునే చాలా జాగ్రత్తగా చూసుకుంటా. అలాంటిది ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటా.
అమ్మా, అతను కరెక్ట్ అంటావా?
100% నాన్నా, ప్రామిస్గా చెప్తున్నా, చాలా మంచోడు. నువ్వు అలాంటోడిని నాకు తీసుకురావాలన్నా దొరకడు.
అబ్బా, అడిగాను కదా అని మరీ ఎత్తేస్తున్నావు.
నిజం నాన్నా.
సరే, అతనితో నాకంటే నీకే కదా ఎక్కువ పరిచయం కాబట్టి నీకే తెలుసు. కానీ మీ ఇద్దరి మధ్య ఏవైనా తేడాలు?
రాదు, చెప్తున్నా కదా.
<laughs> అది కాదమ్మా, ఒక్కగానొక్క కూతురువి, సరైన అల్లుని తీసుకురాకపోతే ఊర్లో తలెత్తుకుని తిరగలేను, అందుకని.
నాన్నా, మీ గౌరవం పెంచేవాడే కానీ తగ్గించేవాడు కాదు. నాది గ్యారంటీ.
చాలు, మరీ ఎక్కువ పొగుడుతున్నావు. ఎక్కడున్నాడంట?
బయటే వెయిట్ చేస్తున్నాడు. Thank you.
ఏంటా చూపు, ఏదో సాధించినట్టు.
మా నాన్నకి నువ్వు నచ్చావు.
నిజంగా?
అవును, నిన్ను రమ్మన్నారు.
బంగారం,
ఆగాకు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నావు.
ఇంత మంచి న్యూస్ చెప్పాక హగ్గివ్వకుండా ఉంటానా? దా తీసుకో.
బాబోయ్, నీలో చాలా విషయం ఉంది. అయినా ఇక్కడ రోడ్ మీద.
ఓహో ఇక్కడనా, పక్కెళ్దాం దా.
ఏ ఆనంద్, నీవన్నీ ఎక్స్ట్రీమ్స్. నచ్చకపోతే టచ్ కూడా చేయవు, నచ్చితే మరీ అతుక్కుపోతావు. ఇబ్బందిగా ఉంది, వదులు.
నాకు మాత్రం చాలా బాగుంది, లోపల ఏదేదో జరుగుతోంది.
అక్కడితో ఆగు, మా నాన్నగారు ఒప్పుకుంది పెళ్లికే.
నువ్వు ఒప్పుకోవాల్సిందో ముద్దుకే.
ముద్దా? బాబోయ్,
నాకు లేని భయం నీకెందుకు, ఒకటిచ్చి పడుంటది.
నో వే. సడన్గా ఎవరైనా వస్తే?
రాకపోతే ఓకేనా?
వస్తే
అందుకే వచ్చే ముందు ఒకటి కానిచ్చేద్దాం. ఇచ్చే.
నీ మోహన్ చూస్తే ఇవ్వాలనే ఉంది, కానీ
కానీ లేదు కాకరకాయ లేదు, కానిచ్చేద్దాం. అసలే నాది ఫస్ట్ కిస్.
అబ్బా, నాకేదో వందో ముద్దులాగా.
దా ప్లీజ్ ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
సరే సరే సరే, సిక్కేస్తుంది, కళ్ళు మూసుకుంటా.
మూసుకో. బ్రష్ చేసావా? అంటే రెండు పూట్ల బ్రష్ చేస్తే హైజీనిక్ ఉంటుందని అందుకడిగే.
చైలా అయితే పెట్టవా?
ఏ thanks uncle, ఇంత త్వరగా ఒప్పుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అమ్మాయి నోరు తెరిచి అడిగిందంటే అది ఇవ్వడమే నేను ఇంతవరకు చేసింది. నిన్ను కూడా ఎందుకు కాదనాలి అనిపించింది. అయినా నా మనసులో ఉన్న డౌట్ని ఫైట్తో క్లియర్ చేసేశావు.
హే, మీకు ఫైట్స్ అంటే అంత ఇష్టం అంకుల్?
సీరియస్గా మాట్లాడుకునేటప్పుడు సీరియస్గానే ఉండవయ్యా.
ఓ సారీ అంకుల్.
మా అమ్మాయితో పెళ్ళంటే మా బాధ్యతతో బంధం ఉంటుంది, మా పరువును మోయాల్సి ఉంటుంది.
కేజీలు క్వింటాల్ కాదు అంకుల్, టన్నులు మోస్తాను.
<laughs>
మీకు విషయం చెప్పనా? ఈ రోజు నుంచి నాకు నాన్నలేరనే ఫీలింగ్ లేదు మిమ్మల్ని చూశాక. నన్ను అల్లుడుగా కాకుండా కొడుకులా చూసుకోండి, మీలో కలిసిపోతాను.
చాలయ్యా, ఈ ఒక్క మాటతో నా గుండెని గెలిచావు.
అంకుల్, నాతో ప్రశాంతంగా భోంచేయలేదన్నారుగా, పదండి మంచి కంపెనీ ఇస్తా. మేఘ్నా భోజనం పెట్టు. పదండి. నువ్వు ఆపురా.
అయ్, అల్లుడు గారు సరసం ఎక్కువే.
ఏంటి స్పెషల్? కరెంట్ జనరేటర్ ఉందా?
అంకుల్, మేఘ్నా, అంకుల్,
నాన్నా,
మేఘ్నా,
నాన్నా, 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 నాన్నా. Hello doctor, హాస్పిటల్కి తీసుకెళ్దాం పద. నాన్న, ఏం కాదు నాన్న. ఆనంద్, ఏమైంది?
తట్టుకోలేకపోతున్నా. చేతు డ్రైవ్ చేయలేదు చేయలేదు. చెప్తా. మేఘ, బ్లడ్ చూసి తట్టుకో. సీట్లో కూర్చుంటే లోపల తిప్పేస్తుంది మేఘనా. నేను వాళ్ళ కాదు, నువ్వు అర్థం చేసుకో మేఘనా ప్లీజ్. మా అమ్మకి జ్వరం అంటే నేను దగ్గరికి వెళ్ళను మేఘనా. అలాంటిది మీ నాన్న నేను ఫోన్ చేస్తాను, క్యాబ్ బుక్ ఫోన్ ఫోన్ నేను చేస్తాను. ఇంకా నాన్నకి కాదు, నీతో కారు వరకు వచ్చేస్తా మేఘనా. అందరూ ఇంకొక 5 నిమిషాల్లో చచ్చిపోతా మేఘనా. మేఘనా నా గురించి తెలుసు కదా మేఘనా. మాట్లాడు మేఘనా, మాట్లాడు మేఘనా. I love you మేఘనా. నేను కావాలని
మాట్లాడట్లేదమ్మా.
ఆయనకేం కాదురా, పెద్దానికి ఏం కాదు మేఘనా. కారు ఆపుతా, కారు తీసుకొస్తా నాకు. Stop stop, auto auto auto. Sir sir, మా అంకుల్ అక్కడ బ్లడ్ వామిటింగ్స్ అవుతుంది సార్. సార్ హాస్పిటల్కి please sir, sir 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 please sir, sir ఆయన sir please sir please.